Hello నమస్తే. కారణమేదైనా తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత అంశం రాజకీయపరమైన అంశంగా మారిపోయింది. యూరియా కొరతకు మీరంటే మీరు కారణమంటూ రాజకీయ పార్టీలు మాట్లాడుతూ వస్తున్నాయి. ప్రధానంగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ కొరతకు భారతీయ జనతా పార్టీ కారణమని ఆరోపిస్తుంటే, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వమే కృత్రిమ కొరతని సృష్టించింది అని ఒకసారి, సో కొరత ఉన్నవాట వాస్తవమే, త్వరలో యూరియా సప్లై చేస్తామని మరోసారి మాట్లాడుతూ ఉంది. సో ఈ రెండు పార్టీలు పరస్పర విరుద్ధ ప్రకటనలు, పరస్పర విమర్శలు చేసుకుంటున్న నేపథ్యంలో యూరియా కొరత తాలూకా తీవ్రత మరింత పెరుగుతూ ఉంది. ఈ రెండు పార్టీలు సమస్య పరిష్కారం వైపు కంటే సమస్యని మరింత పెంచే తరహాలోనే వ్యాఖ్యలు చేశాయి. ఇలాంటి విశ్లేషణలు కనపడుతున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ సర్కారు యూరియా కొరత యూరియా కొరత అంటూ మాట్లాడడం కారణంగా రైతులు యూరియా దొరకదేమోనని అవసరానికి మించి కొనుగోలు చేసి దగ్గర పెట్టుకున్నారు. లేకపోతే మనం టైంకి అక్కడికి వెళ్ళకపోతే రేపు పొద్దున దొరకదేమనే ఆందోళనతో క్యూ లైన్లో నిలబడుతున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ని భారతీయ జనతా పార్టీ ఇస్తోంది. సేమ్ టైం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు మేము చాలా యూరియా ఇచ్చాం, దాన్ని ప్రభుత్వమే బ్లాక్ మార్కెట్లో పెట్టేసింది లాంటి వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ ఆయనే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు, యూరియా సప్లై చేయండి అంటూ. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి యూరియా కొరత నిజమే, రామగుండం నుంచి మేము ప్రాపర్గా యూరియాని ప్రొడ్యూస్ చేయలేకపోయాము రకరకాల కారణాలతో, ఇతర దేశాల నుంచి కొనుగోలు చేస్తున్నాం, తొందరలోనే యూరియాని తెలంగాణకి ఇస్తామంటూ మాట్లాడారు. ఆన్ పేపర్ మనకు కనపడుతోంది తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించిన యూరియాలో 50% 60% మాత్రమే ఇప్పటికి చేరింది, ఇంకా 40%కి పైగా స్కేర్సిటీ ఉంది, అదంతా కూడా రావాల్సి ఉంది. ఆ కారణంగానే ఈ కొరత ఉన్నట్టు కనపడుతుంది. సో వీటన్నిటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో యూరియా కోసం రైతులు రోడ్డెక్కడం, ఆందోళన చేయడం స్పష్టంగా కనపడుతోంది. ఈ ఆందోళన చేస్తున్న వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళతో క్యూ లైన్లో వాళ్ళు నిలబడి కృత్రిమ ఆందోళన క్రియేట్ చేస్తున్నారంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఈ ప్రభుత్వం వైపు నుంచి వస్తున్న ఈ ప్రకటన బీఆర్ఎస్ పార్టీకి రాజకీయంగా అడ్వాంటేజ్ని ఇస్తోంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంత స్ట్రాటజిక్గా ముందుకెళ్తుందో తెలియదు, కానీ యూరియా అంశం బీఆర్ఎస్ పార్టీకి ఒక అనుకోని వరంలా కనపడుతోంది. రైతులు ఆందోళన చెందుతుంటే రాజకీయ పార్టీకి వరం ఏంటి అంటే, రాజకీయ పార్టీకి ఎదుటి రాజకీయ పార్టీకి వరాల్ని అధికారంలో ఉన్న పార్టీలే ఇస్తూ ఉంటాయి. అటువంటి వరాన్నే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి అధికార పార్టీ ఇచ్చినట్టు కనపడుతోంది. యూరియా కొరత అంశానికి సంబంధించి ప్రభుత్వం ప్రాపర్గా సన్నద్ధతతో లేదు లాంటి ఒక ఇంప్రెషన్ ఈరోజు కనపడుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా వెళ్ళి కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలిశారు, యూరియా ఇవ్వమని అడిగారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్రం దగ్గరికి వెళ్ళారు, మంత్రులను కలిశారు, యూరియా కొరత రాకుండా చూడండి అని కోరారు. కానీ యూరియా కొరత వచ్చింది. కారణం కాంగ్రెస్ పార్టీ చెప్తోంది, కాంగ్రెస్ సర్కార్ ఉంది కాబట్టి కేంద్రం వివక్ష చూపిస్తోంది అని.
వివక్ష చూపించారు, యూరియా ఇవ్వకుండా రైతుల్ని ఇబ్బంది పెడుతోంది అని. సో ఇది రాజకీయ విమర్శ వరకైతే పనికొస్తుంది తప్ప రైతుల కష్టాలను తీర్చలేదు కదా, రైతుల కష్టాలు పోవు కదా. రైతులు గడిచిన 10 ఏళ్ల కాలంలో ఈ రకంగా యూరియా కోసం ఇబ్బంది పడడం చూడాలా మనం? రైతులు చెప్పులు క్యూ లైన్లో పెట్టడం చూడలా, రైతులు రోజుల తరబడి క్యూ లైన్లో ఒక్క బస్తా యూరియా కోసం ఉండడం చూడలా. ఎక్కడో ఒక చోట రెండు చోట్ల ఏమైనా ఇష్యూస్ జరిగితే జరిగి ఉండొచ్చు కాక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో యూరియా కొరత, యూరియా క్యూ లైన్లు ఎన్నికల సమయంలో ఓటర్లు క్యూలు కట్టినట్టుగా కనపడుతున్నాయి. సో ఈ సందర్భంగానే ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ గుర్తు వస్తోంది. ప్రజలు బీఆర్ఎస్ పార్టీని గుర్తు చేసుకుంటున్నారు. గత 10 ఏళ్ల కాలంలో మనం యూరియా కొరతని చూడలేదు కదా, విత్తనాల కోసం ఎరువుల కోసం క్యూ లైన్లో నిలబడి పరిస్థితి రాలేదు కదా. ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సర్కార్కి కేంద్రంలో ఉన్న సర్కార్కి మధ్య పొంతన లేదు. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ డబుల్ ఇంజిన్ సర్కారేం లేదు. ఆ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది కేంద్రం వివక్ష చూపిస్తోంది మా పైన అని. కానీ ఆ రోజు సన్నద్ధత ఉందేమో, ఆ రోజు ఉన్న సన్నద్ధత కారణంగా మనం క్యూ లైన్లో ఉండే పరిస్థితి లేకుండా పోయిందేమో అని ప్రజల్లో చర్చ జరుగుతుంది. ప్రధానంగా రైతాంగంలో బీఆర్ఎస్ పార్టీని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. క్యూ లైన్లో ఎంతసేపు నిలబడితే అంతసేపు గత ప్రభుత్వ పాలనని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. 10 ఏళ్లలో మనం ఈ పరిస్థితి ఎప్పుడు ఫేస్ చేయలేదు, ఇప్పుడు ఈ పరిస్థితి ఫేస్ చేయడానికి కారణం కాంగ్రెస్ పార్టీ కదా అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కారణం బీజేపీ అని చెప్తోంది. సో ఈ రెండు పార్టీలు ఏం చెప్పే విషయం పక్కన పెడితే గతంలో లేదు, గతంలో హాయిగా ఉన్నాం, గతంలో యూరియాకు సంబంధించిన ఇబ్బంది లేదు అనే మాట మాత్రం పదే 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 జనం గుర్తు చేసుకోవడం కనపడుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్గా కనపడుతుంది రాజకీయంగా. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తాయా, బీఆర్ఎస్ పార్టీ కోట్లు వేస్తారనే విషయం వేరే, బట్ ఆ సర్వీస్ని, ఎటువంటి సేవలను అయితే గత ప్రభుత్వం ద్వారా ప్రజలు పొందారో వాటిని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు, మననం చేసుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. సో ఆ చర్చ చేసుకోవడం అనేది ప్రభుత్వానికి రాజకీయంగా ఇబ్బంది కలిగిస్తోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికంటే ముందు చూసాం చాలా సందర్భాల్లో ఎరువుల కోసం, పత్తి విత్తనాల కోసం రైతులు క్యూ లైన్లో నిలబడడం, చెప్పులు పెద్ద క్యూ పెట్టడం, అప్పుడు తొలకరిలో చాలా ఎక్కువ చూసేవాళ్ళం అవి. ఆ తర్వాత నిజానికి మీడియా కూడా ఎక్కడ రిపోర్ట్ చేయలేదు, ఎక్కడ కనపడలేదు మనకి యూరియాకు సంబంధించిన కొరత. ఒకటి రెండు సందర్భాల్లో కొరత వచ్చినప్పటికీ అప్పుడు కాస్త ప్లాన్డ్గా యూరియా కొన్ని సెంటర్స్లో మాత్రమే కాకుండా నేరుగా విలేజెస్కి పంపించడం ద్వారా ఆ విలేజ్కి ఎంత అవసరాలు ఉన్నాయి ఏంటి అనే దానికి సంబంధించిన అంచనాలు వేసి పోర్టు నుంచి దిగుమతి చేసుకున్న యూరియా నేరుగా గ్రామాలకే పంపించడం ద్వారా ఇటువంటి ఇబ్బంది రాకుండా గత ప్రభుత్వం చూసింది.
కానీ ఇప్పుడు అటువంటి ప్లానింగ్ చేయలేకపోయారు, అటువంటి సన్నద్ధత ప్రభుత్వం దగ్గర నుంచి కనపడట్లేదు ప్రధానంగా. ఆ కారణంగానే ఇటువంటి సమస్య వచ్చిందనే చర్చ రైతాంగంలో ఉంది. రైతాంగంలో జరుగుతున్న చర్చ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా కనపడుతోంది. సమస్య పరిష్కారం తొందరగా చేయలేకపోతే కాంగ్రెస్ పార్టీకి రైతుల్లో మరింత వ్యతిరేకత పెరిగే ప్రమాదం కనపడుతోంది. సో ఈ ప్రమాదాన్ని కాంగ్రెస్ పార్టీ, ప్రభుత్వం గుర్తిస్తే రైతులకు సంబంధించిన సమస్యని తొందరగా పరిష్కారం చేయాలి. గుర్తించకపోతే రైతులు ఇబ్బంది పడతారు, రైతులు కష్టాలు పడతారు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ, ప్రభుత్వం కూడా ఇబ్బందులు పడక తప్పని వాతావరణం కనపడుతోంది.